ఇన్వైటీస్ అందరికీ, తర్వాత కాలేజీ యాజమాన్యం సంబంధించిన వాళ్ళు, staff members, research scholars, non teaching staff and my dear students. ఇక్కడ పెద్ద సంఖ్యలో స్టూడెంట్స్ ఉండడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఈ స్వచ్ఛత అనేటువంటిది మనకు చిన్నప్పటి నుంచే రావాలి. మన శరీరాన్ని మనం ఎలా క్లీన్ చేసుకుంటామో అలాగే మన చుట్టూ ఉండేటువంటి పరిసరాలని క్లీన్ చేసుకోవడము, మన విలేజ్ని క్లీన్గా ఉంచుకోవడము, తర్వాత తద్వారా వార్డ్స్, దేశము, ఇవన్నీ కూడా ఒక క్లీన్ ఎన్విరాన్మెంట్, గ్రీన్ ఎన్విరాన్మెంట్ మనం కోరుకుంటూ ఉన్నాం. ఈ స్వచ్ఛత ఉద్దేశం ఏమిటంటే ఉంటాం. మనకు చాలామందికి అదొక అలవాటు అయిపోయింది. ఏది తొందరగా పడేయం, మనం డిస్పోజ్ చేయము, మనం అవన్నీ స్టాక్ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో కూడా పాత న్యూస్ పేపర్ల దగ్గర నుంచి, అట్టపెట్టెల దగ్గర నుంచి అన్ని పనికిరాని వస్తువులు చాలా ఉంటాయి. వాటి వల్ల చెదలు రావడము ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి మనకి. కాబట్టి డిస్పోజింగ్ అనేది ఇంపార్టెంట్, క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్. ఎవ్రీడే మనం అన్ని హౌస్ ఎలాగైతే క్లీన్ చేసుకుంటామో, కబోర్డ్స్ అవన్నీ కూడా, అలాగే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ కూడా చేసుకోవాలి. ఇక్కడ ఏమిటంటే ఆఫీస్ ఎన్విరాన్మెంట్ వచ్చేసరికి ఇంకొకరు చేస్తారు, వాళ్ళు ఎవరో ఉంటారు, ఇంకొక మనిషి వచ్చి చేస్తారు, నేను ఎందుకు చేసుకోవాలి అని కొంత ఇది ఉంటుంది, లెథార్జీ అంటాము దాన్ని. అలా కాకుండా మన టేబుల్స్ మనం క్లీన్ చేసుకోవడము, మన చుట్టుపక్కల ఉండేటువంటివన్నీ క్లీన్ చేసుకోవడము, అవన్నీ పాత ఫైల్స్ అన్నీ క్లియర్ చేసేసుకోవడము, ఇలాంటిది ఉంటుంది ఇండివిజువల్ లెవెల్లో. తర్వాత కాలేజీ లెవెల్లో మిగతా ఈ ప్లాస్టిక్ వాడకుండా కొంచెం మానేయడము, ఫ్లెక్సీలు అవన్నీ కూడా కొంత స్టాప్ చేయడము, గ్రీన్ ఎన్విరాన్మెంట్ని, తర్వాత న్యాచురల్గా ఉండేటువంటి రిసోర్సెస్ని వాడుకుంటూ, సోలార్ ఎనర్జీ అవన్నీ కూడా వాడుకుంటూ, కొంత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ తగ్గించుకుంటూ, దానివల్ల కూడా పర్యావరణాన్ని మనం సేవ్ చేసుకోవచ్చు. ఇలాగా స్వచ్ఛత ఉండాలి. తర్వాత ఆ సంకల్పం అనేది చాలా ఇంపార్టెంట్. మనము మన చుట్టుపక్కల ఉండే ప్రదేశాన్ని స్వచ్ఛతగా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి అనేటువంటి సంకల్పంతో మనం అంతా వర్క్ చేయాలి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి మీ అందరికీ ఈ సంకల్పంలో మీరు కూడా భాగమై వీటిల్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మిగతా కాలేజీ యాజమాన్యానికి అందరికీ కూడా నా తరపున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. అలాగే మనం ఇది ఒకరోజు చేసేటువంటి కార్యక్రమం కాదు, నిత్యము ఇది చేసుకుంటూ ఉండాలి. ఈ ఒకరోజు గాంధీ జయంతి వస్తుంది కాబట్టి చేసేస్తాము, తర్వాత మర్చిపోతామని కాకుండా మీరు దీన్ని ఒక సంకల్పం లాగా చేసుకొని ఎవ్రీడే ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి, ఇందాక అన్నారు చాక్లెట్ తినేసి డస్ట్బిన్లో వేయము, అక్కడెక్కడో పడేస్తాం, రోడ్డు మీద పడేస్తాం. అది ఒక్కటి చాలు మనకి. అది తీసి డస్ట్బిన్లో వేసే అలవాటు మనం నేర్చుకుంటే అదంతా అదే పర్యావరణం క్లీన్ అయిపోతూ ఉంటుంది.
మనం ఇంటర్నేషనల్గా బయటకు వెళ్ళినప్పుడు చాలామంది చూస్తుంటాం. బయట ఒక పేపర్ రోడ్డు మీద వేయాలంటే భయపడతారు. సింగపూర్లోనో ఇంకో కంట్రీనో జపాన్లోనో పోతే బయట పేపర్ వేసేదని భయపడతారు. అదే మన వాళ్ళు ఇండియాలో ల్యాండ్ అయ్యి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తేనే చేతిలో ఉండే చెత్త అంతా తీసి ఆ రోడ్డు మీద పడేస్తారు. ఇది దానికి మనం ఏమనుకోవాలి, ఇది గవర్నెన్స్ ప్రాబ్లం అనుకోవాలో, ఇండివిజువల్ ప్రాబ్లం అనుకోవాలో, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలి. ఆ చెత్త వేసేదో చెత్త బుట్టలో వేసామనుకోండి, క్లీన్గా ఉంటుంది కదా. అలా కాకుండా మన దేశాన్ని, మన పరిసరాల్ని, మన రాష్ట్రాన్ని, మన విలేజ్ని, మన ఇంటిని అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటామని ఈరోజు ఒక ప్లెడ్జ్ చేస్తున్నాం. మీరందరూ ఆ ప్లెడ్జ్కి మీరంతా కట్టుబడి ఉండి ఈ సంకల్పాన్ని పూర్తి చేయాలి, మనస్ఫూర్తిగా ఇందులో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్కి, మా Vikrama Simhapuri university NSS wing, తర్వాత బయట ఉండేటువంటి ఎన్ఎస్ఎస్ ఆర్గనైజేషన్స్, డిఫరెంట్ కాలేజెస్, స్వచ్ఛంద సంస్థలు కూడా వచ్చాయి ఇక్కడంతా. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ స్టాఫ్ మెంబర్స్కి అందరికీ ఈ కార్యక్రమంలో వచ్చినందుకు thank you అండి. Thank you అన్న.
కూడా నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు. ఒకే ఒక్క మాటతో మీకు చిన్న సందేశం. నేను ఇటీవల మన నెల్లూరులో మనకు తెలిసినటువంటి ఒక మిత్రుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఆడబిడ్డ, ఆయన కూడా చాలా బ్రహ్మాండంగా ఇంటినంతా ఎక్కడికక్కడికి సర్దుకుంటూ ఉంటున్నారు. ఏం సార్ ఎప్పటికప్పటికి ఇంత నీట్గా పెట్టుకోవడం చిన్న విషయం కాదు కదా, ఇంత అద్భుతంగా పెట్టుకోవడంలో మాత్రం మీ ఘనతని నిజంగా అప్రిషియేట్ చేయాలంటే ఆయన చెప్పిన ఒక్క పదం, నేను ఎన్ఎస్ఎస్లో పూర్వంలో ఉన్నప్పుడు నాకు నేర్పించిన నీట్నెస్ ఇవాళ నాకు ఇలా ఉపయోగపడింది. మేము ఆ పరిసరాలను ఎలా ఉంచుకోవాలన్న విషయాన్ని ఆ రోజు నుంచి నేర్చుకున్నదే ఈ రోజు కూడా మేము అదే అనుసరిస్తున్నామన్న ఒక్క పదంతో నిజంగా చాలా మంచి విషయం. ఎందుకంటే పూర్వంలో మన వాళ్ళంతా చెట్లన్నీ చక్కగా నాటి అవన్నింటినీ ఉంచుకుని వాటి ద్వారా ఇవాళ మనం సంతోషంగా ఉన్నాం. అయితే అనుకోకుండా కొన్ని కొన్ని రోడ్డు ఎక్స్పాన్షన్స్ వచ్చినప్పుడు అక్కడ చెట్లకి కొద్దిగా అవాంతరం ఏర్పడినప్పుడు మన బాధ్యతగా మనం చేయగలిగింది, మీరు ఏమొద్దు, మీ ఇంటి ముందు ఒక్క చెట్టును నాటండి, ముందు ఒక్క చెట్టును నాటండి, రోజు దాని బాధ్యత చూసుకోండి. సత్యంగా చెప్తున్నా, ఒక్క చెట్టును మనం నాటి దాన్ని ఒక స్నేహితుల్లాగా కానీ చూసుకుంటే జీవితకాలం మీకు మన ఇంట్లో ఉండేటటువంటి ఇతరమైన వ్యక్తులు ఎలాగైతే మనతో ఉంటారో అలానే స్నేహంగానే ఉంటుంది. అది ఇది నా అనుభవం. ఇంటి చుట్టూ అలా చెట్లతో ఉండేటటువంటి బాంధవ్యం అది చిన్న విషయం కాదు. అది ఆ ప్రయత్నం మీరు తప్పనిసరిగా చేస్తే విద్య, సంస్కారం ఇవి రెండు దేని మీద ఆధారపడి ఉంటాయంటే మనం చేసే సేవ మీద ఆధారపడి ఉంటాయి. దేవుణ్ణి ఎక్కడికో వెళ్ళి దేవాలయాల చుట్టూ తిరిగి టెంకాయలు కొట్టాల్సిన అవసరం కాదు. అంతకు మించి ఎదుటి వ్యక్తి చిన్న ఇబ్బందిలో ఉన్నాడన్నా నేనున్నాననే ఒక మాట సహాయం కానీ చేత సహాయం కానీ అదే భగవంతుడికి మనం పూర్తిగా దగ్గర ఇవ్వగలిగేటటువంటి ఒక అవకాశం. ఆ అవకాశాన్ని సేవా రూపంలో చెట్టు నాటినా సరే, లేదంటే మీరు ఇప్పుడు చెత్త అంతా తీసేశారనుకోండి, అక్కడ ఏ రకమైనటువంటి పశువులు ఏం తినవు, మంచి స్వచ్ఛమైనటువంటి పాలు ఇస్తాయి. దానివల్ల కూడా మనం ఆరోగ్యంగానే ఉంటాం. అలా ప్రతి విషయంలో ప్రమాణం చేయడం కాదండి, మాట తప్పితేనే సమస్య.
100 మందితో 100 గంటలు అన్నారు. కనీసం మీరు 10 మందినైనా తీసుకొచ్చే ప్రయత్నం చేయగలిగి మీరు వాళ్ళందరినీ ఇన్స్పైర్ చేయగలగాలి. కానీ నా నమ్మకం మీరు 100 కాదు 1000 చేయగలిగే సమర్థులంతా ఇక్కడ ఉన్నారు. నాకు బాగా తెలుసు ఆ విషయం. ఎందుకంటే విద్యార్థులు తలుచుకుంటే ప్రపంచంలో ఎవరి వల్ల ఏ ఏ సందర్భంలో వారు అనుకుంటే ప్రతిదీ సాధించగలిగేటటువంటి సామర్థ్యం ఉన్నటువంటి యువత వారి మరి ప్రత్యేకంగా మన దేశంలో మన జిల్లాలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. ఇంతమందిని చూస్తుంటే నాకు ఆనందం ఎక్కువగా ఉంది. తప్పనిసరిగా మీ ద్వారా మంచి జరుగుతుందని నమ్మితే ఇటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన పెద్దలకు మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
మహాత్మా గాంధీ కేవలం భారతదేశ స్వాతంత్ర్యమునే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి. మహాత్మా గాంధీ భారత మాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. పరిశుభ్రతకు కట్టుబడి ఉంటానని మరియు దీనికోసం సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను సంవత్సరానికి 100 గంటలు, వారానికి 2 గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం పనిచేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను చెత్త వేసి పరిసరాలను అశుభ్రపరచను, ఇతరులను అశుభ్రం చేయనివ్వను. నేను, నా కుటుంబం, నా ప్రాంతం, నా ఊరు మరియు నా పని ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకుండా అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి, గ్రామ గ్రామానికి మరియు ప్రతి పట్టణానికి స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ సందేశాన్ని ప్రచారం చేస్తాను. నేను ఈ రోజు నుండి నాతో పాటు 100 మందితో నాలాగా పరిశుభ్రత కోసం 100 గంటల సమయాన్ని కేటాయించేటట్లు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. పరిశుభ్రత వైపు నేను వేసే ప్రతి అడుగు నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నేను నమ్ముతున్నాను. Thank you.